ఏ జీతం మీద ఏం వస్తుందిరా మళ్ళా పార్ట్ టైం జాబ్ చేస్తున్నా పొద్దుగా జాబ్ చూసుకుంటా పొద్దుకి ఇంట్లో దుఃఖం నడిపిస్తా సాయంత్రం కెళ్ళి వరకు దంద మంచిగా అవుతుంది బట్టల దుఃఖం పెట్టినాం కానీ పెద్ద గిరాకొస్తలేదురా గంధికే మా ఊనికి స్టేషనరీ షాప్ పెట్టించిన అట్లా కొంత నయం ఉంది గిట్లుంటారు చాలా మంది సేమ్ గీన సుత గదే తొవ్వల వయిల్లా కాకుంటే ముఖానికి దస్తీ ముంగట బ్యాగు తెరిచి చూస్తే గంజాయి ఒరిసాకెళ్ళి తెప్పించి పట్నం లో సప్లై చేస్తున్నాడట పనిమంతుడు సికింద్రాబాద్ మిత్తిల దందా చేస్తాడట మారుబేరం కింద గంజాయి అమ్ముడు పెట్టిండు ఫోన్ల ఆర్డర్ తీసుకున్నాడు సీక్రెట్ గా సప్లై చేసుడు పొద్దుగాల సుత కస్టమర్ల కిస్తానికి బుల్లెట్ బండ్ ఎక్కి డుగ్గు మని వస్తుంటే గుప్పున గంజాయి ఆసనొచ్చి నాలుగున్నర కిలో మాల్ పట్టేసిండ్రు ఇగివి ఎండి బిస్కెట్లు మహారాష్ట్ర కెళ్ళి జార్ఖండ్ పట్టుకొతుంటే నడిమిట్ల ఒరిసాల పోలీసులు దొరకబట్టిండ్రు మొత్తం నూట పది కిలోల ఎండి కోటి పది లక్షల ఈ కార్ల సీట్ కింద సీక్రెట్ అరా తయారు చేసిండు ముద్దుగా గింత తిప్పలు ఎందుకంటరా ట్యాక్స్ తప్పించుకుంటానికి ఎండి మీద నూటికి మూడు రూపాయల పన్ను పడుతుంది మళ్ళా అంటే మూడు లక్షల ముప్పై వేలు మిగిలించుకునే ఇక మతు ఈ ఏ సినిమా సీన్ కాపీ చేసిండ్రో గాని దొరికిపోయిన రబ్బా